నరసాపురం లోక్సభ స్థానం నుంచి YCP అభ్యర్థిగా గతంలో రఘురామకృష్ణరాజు గెలుపొందారు. ఆయన గెలిచిన తర్వాత జగన్తో విభేదించి పార్టీ నుంచి బయటికి వెళ్ళకపోయినప్పటికీ కూడా ఆయన పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు పాల్పడుతూ టీడీపీని సమర్థిస్తూ వచ్చారు. ఏబిఎన్లో ఆయన నిరంతరం కూర్చొని డిస్కషన్స్లో ఆయన జగన్ ప్రభుత్వం మీద విరుచుకుపడ్డారు. ఇప్పుడు ఆయనకి ఎటు టికెట్ ఇచ్చే అవకాశం లేదు. ఆయన అసలు ఆల్రెడీ టీడీపీ జనసేన తరఫున పోటీ చేస్తుందని చెప్పి ప్రకటించారు కూడా. అయితే నరసాపురం నుంచి ఒక బలమైన అభ్యర్థి YCP కి కావాల్సి ఉంది. ఆ బలమైన అభ్యర్థి కోసం అన్వేషణలో భాగంగా గతంలో ఈయన ఎప్పుడైతే పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు పాల్పడ్డాడో అప్పుడే అక్కడ ఒక బలమైన కుటుంబం గోకరాజు గంగరాజు కుటుంబాన్ని పార్టీలోకి ఆహ్వానించారు. ఆ వాళ్ళు వాళ్ళల్లో ఎవరైనా ఒకరికి టికెట్ ఇస్తారని చెప్పేసి ఒక వాదన ఉంది. కానీ ఇప్పుడు వాళ్ళు పోటీకి విముఖంగా ఉన్నారు. తర్వాత కృష్ణరాజు వైఫ్ ఆమె కూడా పోటీకి విముఖంగా ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఇప్పుడు ఒక అభ్యర్థి వేటల్లో వైఎస్ఆర్సీపీ ఉన్న సమయంలో శ్వేతావర్మ అని ఒక వ్యాపారవేత్త, ఆమె ఆమె కూడా క్షత్రియ క్షత్రియ వంశ సామాజిక వర్గానికి చెందింది. ఆమె టికెట్ ఆశిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆమె ఆల్రెడీ మిథున్ రెడ్డిని కూడా కలిశారు. ఆమెకి టికెట్ ఇవ్వాలా లేదా, ఆమెకి ఎంతవరకు బలం ఉందని చెప్పి విచారణలో YCP ఉన్నట్టు తెలుస్తుంది.